ఇవాళ మనం ఒక పరంపర అనుకుంటాం కదా, ఒక తరం నుంచి ఇంకొక తరానికి ఇవ్వడం, ఒక తరం నుంచి తీసుకున్నది ఇంకొక తరానికి ఇవ్వడం. ఆ ఇవ్వడం ఏందో తీసుకోవటం ఏందో ఇవాళ ఈ బతుకమ్మ సాక్షిగా మనకు తెలిసిపోయింది. ప్రధానంగా స్త్రీలు, పూలు, ఆట, పాట, ప్రకృతి మనిషితో మమేకమై ప్రకృతే చేసుకున్న ఒక గొప్ప ఉత్సవంగా బతుకమ్మ ఇక్కడ కనిపిస్తుంది కదా. నిజంగా ఇవాల్టి బతుకమ్మలో ఎక్కడున్నామో, ఇవాల్టి సందర్భంలో ఎక్కడున్నామో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సాంస్కృతిక ప్రతీకగా ప్రజాస్వామీకరించబడ్డ అద్భుతమైన ఒక బతుకమ్మ ఇప్పుడు ఎక్కడ ఉన్నదో మనకు గత కొంతకాలంగా విమలక్క ఆధ్వర్యంలో నడుస్తున్న బహుజన బతుకమ్మ మన ముందు చాలా వ్యక్తీకరించింది. జనరల్గా బతుకమ్మ అంటే కేవలం అంటే కొన్ని పూల పండుగ మాత్రమే కాదు, ఒక తరం నుంచి ఇంకొక తరానికి ఇచ్చుకునేదే కాదు, ఆ ఇచ్చుకునేది కూడా ఏంటి, ఆ మానవ సంబంధాలను ఏమి ఏమిచ్చుకుంటాం, ఏది బతకాలి, ఎంత దాకా బతకాలి అనేది. తంగేడు పం తంగేడు చిందుగా బతకాలి, ప పసిడి చిందుగా బతకాలి, తంగేడులాగా బతకాలని కాళోజీ అంటాడు కదా. అట్లా ఆ బతుకుకు ఒక అర్థం, అర్థవంతమైన బతుకు ఎలా బతకాలో, అది ఎట్లా ఉండాలో, ఒక రూపరహితంగా, లేకపోతే ఒక మాటలో చెప్పాలంటే అత్యంత మానవీకరించబడ్డ జీవితం ఎట్లుండాలో చెప్తూ ఇందాక ప్రభాకర్ సార్ మిత్రగారి వాక్యాలను కొన్నిటిని మన ముందు పెట్టాడు. అందులో అడవి పూలు అంటే అడవి పూలు ఎంత భద్రంగా ఉండాలో చెప్తూ చెప్పాడు. ఇవాళ అడవి పూలు ఎంత ఛిద్రమైపోతున్నాయో మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇవాళ యాప్రాల్లో, చాదర్ఘాట్లో ఛిద్రమైన పూలు కనిపిస్తున్నాయి. అవి దేనికోసం అడవి, తెలంగాణ దేనికోసం అడవికి వెళ్ళింది, తెలంగాణ దేనికోసం దండకారణ్యానికి వెళ్ళింది, తెలంగాణ దండకారణ్యం నుంచి ఏం తీసుకొచ్చింది, ఎట్లా వచ్చింది, ఇవాళ బతుకమ్మ ఎవరిని కాపాడుకోవాలి, ఏ విలువల్ని కాపాడుకోవాలి, అది మొదట్లోనే కనిపించింది. ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపై యుద్ధమేనంటూ ఇవాళ ప్రజలపై యుద్ధం కగా రూపంలో కనిపిస్తుంది. ఇవాళ ప్రజలపై యుద్ధం మొత్తంగా ఆ సమా ఆ అడవిని, ప్రకృతిని మొత్తం కొంతమంది చేతుల్లో గుప్పిట్లో పెట్టింది. చాలా విచిత్రంగా ఎట్లా పెట్టిందంటే, మీరు కొన్ని కార్పొరేట్ సంస్థల పేర్లు చూస్తే అర్థమవుతుంది. వేదాంత అనే పేరు మీద ఈ దేశాన్ని మొత్తాన్ని గుంజుకుంది. ఓ పెద్ద కార్పొరేట్ కంపెనీ పేరు వేదాంత. ఎక్కడ దండకారణ్యాన్ని మొత్తాన్ని ఆక్రమించుకునే ఒక కంపెనీ, కార్పొరేట్ కంపెనీ పేరు వేదాంత. వేదాంతం ఏం చెప్పింది? ప్రకృతిని పరిరక్షించమని చెప్పింది కదా.
వేదాంతం యొక్క ఉద్దేశం ఏంటి? వేదాంతం పెట్టుకొని ఏం జరుగుతుందో తెలంగాణలో బతుకమ్మ పేరు పెట్టుకొని కూడా గదే జరిగింది మొన్నటిదాకా. తెలంగాణలో ఆ బతుకమ్మ ఏం చేసింది? తెలంగాణలో బతుకమ్మని ఎట్లాంటి సందర్భం నుంచి వచ్చింది? తల్లి బతుకమ్మ బిడ్డ బతుకమ్మకు ఏమిచ్చింది? అది తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఇచ్చింది. తల్లి బతుకమ్మ బిడ్డ బతుకమ్మగా సాయుధ పోరాటాన్ని వాగ్దానం చేసింది. సాయుధ పోరాటం తల్లి బతుకమ్మగా మారి మళ్ళీ తన బిడ్డ బతుకమ్మకు నక్సల్బరీ ఉద్యమాలకు ప్రాణం పోసింది. నక్సల్బరీ ఉద్యమం మళ్ళీ తెలంగాణ ఉద్యమం అనే ఒక బిడ్డకు ప్రాణం పోసింది. ఈ పరంపర కొనసాగింది కదా. ఇది ఒక అద్భుతమైన పోరాటాలు. మనం బాట వేసిన వారిని, దారి చూపిన వారిని, దారి వేసిన వారిని తెలంగాణ సమాజం మరవదు. ఎట్లా మరవదు? ఇగో బతుకమ్మలు పెట్టుకొని మరవదు. బాట చూపిన వారిని అంటే దారి చూపిన వారిని, దారి వేసిన వారిని ఎవరిని మరవదు. అదే కదా మనం వెయ్యేళ్ళుగా మనం కనిపించిన సమ్మక్క సారక్కను మరవలేదు. ఇయాల్టి జయధీర్ తిరుమలరావు సేకరించిన ఓ అద్భుతమైన మానవ ప్రపంచం సాధించలేని ప్రప ఒక నేపథ్యాన్ని ఒక్క మనిషిగా సాధించి బతికించిండు దాన్ని, ఆదివాసీ కళల్ని. తెలంగాణలో దానికి చోటు దక్కలేదు. బహుజన బతుకమ్మ కష్టపడి నిలబడటానికి ఇంత పెద్ద శ్రమ జరిగింది కదా. ఆదివాసీ కళా జీవితం బతకడానికి ఎంత పెద్ద ప్రయత్నం జరిగింది. ఎన్ని పోరాటాలు ఉస్మానియా యూనివర్సిటీ గుండా, ఎన్ని పోరాటాలు ఈ ప్రపంచానికి అందినాయి. ఉస్మానియా యూనివర్సిటీలో నిలవలేని పరిస్థితి ఆదివాసీ సమాజానికి, ఆ కళారూపానికి ఎందుకు వచ్చింది? మొన్నటిదాకా ట్యాంక్ బండ్ దగ్గర తైతక్కలాడినటువంటి పరిస్థితులు కనపడ్డాయి కదా బతుకమ్మ మీద. ఇవాళ ఏ బహుజన బతుకమ్మ యురేనియం నుంచి నల్లమల్ని కాపాడింది. ఈసారి బతుకమ్మ ఖచ్చితంగా ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉన్నది. దండకారణ్యంలో నిజమైన అడవి పూలను బతికించుకుంటుంది, కాపాడుకుంటుంది, ఖచ్చితంగా కాపాడుకుంటుంది. అది మామూలు పోరాటాలు కావు. ఒక బిడ్డ ఒక జనరేషన్ నుంచి ఒక జనరేషన్కు ఈ చేతిలో పెట్టుకున్నటువంటి బతుకమ్మ పిల్ల బతుకమ్మ లేకుండా అది నిమజ్జనం కాలేదు. దానికి ఒక పరిపక్వత రాదు. ఒక పరంపర నుంచి ఇంకొక పరంపరకు రావడానికి నిజంగా మర్చిపోమన్నా బతుకమ్మలో ఉత్తగేం లేదు. బతుకమ్మ పూలలో ఏం మనకు తెలుసు, అన్నీ నిరాకరించబడ్డ పూలే కదా, అన్నీ అది అడవిలోని పూలే కదా, ఏ దేవుని దగ్గర పెట్టని పూలే కదా బతుకమ్మలో ఉన్నాయి, ఏ పూజలో కూడా ఉపయోగించని పూలే కదా. అసలు బతుకమ్మ అంటేనే బహుజన బతుకమ్మ కదా. మనకు దూరమైన, మనకు ఎదురుగా ఉన్న నాగరిక గ్రామీణ ప్రాంతంలో ఉన్న, ఆదివాసీలో ఉన్న, అడవిలో ఉన్న, మనకు దూరంగా ఉన్న ఆ పూలే కదా తాంబాలంలో చేరింది. ఆ పూలే కదా మొత్తం ప్రపంచాన్ని అంతా ఆ ఇందాక మేడం చెప్పింది, లక్ష్మి మేడం, నీళ్ళను శుద్ధి చేసింది కాదు, ఈ సమాజాన్ని శుద్ధి చేసింది ఆ ఆదివాసీలే, ఆ బహుజనులే ఈ సమాజాన్ని శుద్ధి చేసింది. ఈ సమాజాన్ని నాగరిక విలువలు నేర్పింది ఆ సమాజమే. ఈ సమాజం గుర్తుంచుకోవాల్సింది ఎట్లాంటిగో ఇందులో పెట్టుకొని ఈ బతుకమ్మ ఒక తరాన్ని ఒక తరానికి ఇచ్చినట్టుగా ఆ పూలు సమాజానికి దూరంగా ఉన్న పూలకు ఎంత ఈ పది రోజులు ఎంత ప్రాముఖ్యత ఉందో, ఎంత గొప్ప ప్రాముఖ్యత ఉందో తరతరాలుగా మనం అట్లా కా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకునే క్రమంలో ఇంకొక నూతన ఒరవడి ఇది కొత్తగా నిర్మాణాత్మకంగా కూడా ఉండాలి. ఏదైనా విధ్వంసం చేయకుండా కొత్తది పుట్టదు కదా, మట్టి విధ్వంసం కాకుండా కుండ పుట్టదు కదా.
ఇప్పుడు విధ్వంసం జరగాల్సింది జరిగి తీరవలసిందే. కొత్తది మళ్ళీ కొత్త పుట్టుక కావాలి. ఆ కొత్త పుట్టుక ఇయాల్టి నేపథ్యంలో సెలయేరులాగా దప్పికేసినటువంటి ఈ ఈ దేహాలకు, దప్పికేసిన ఈ నా నాలికకు ఇవాళ సెలయేరు కావాలి. ఈసారి బహుజన బతుకమ్మ వివేకాల సెలయేరుని ఇక్కడ చూపించాలి. ఆ వివేకం ఏందో మీకు తెలుసు. ఇయ్యల్దాకా చెప్పిండు ప్రభాకర్ సార్, చెప్పిండు జయధీర్ సార్ చెప్పిండు. బ్రాహ్మణీకరించబడి ఇప్పటిదాకా మనం అనుకున్నాం కదా, నాగోబా బ్రాహ్మణీకరించబడ్డది, సమ్మక్క సారక్క రేపో ఎల్లుండో బ్రాహ్మణీకరించబడుతుంది, మరింతగా బ్రాహ్మణీకరించబడుతుంది. మొత్తం బ్రాహ్మణీకరించబడుతున్న సమయంలో, దేశమంతా ఫాసిజం గుప్పిట్లోకి వెళ్తున్న సమయంలో, అసలు తెలంగాణ తనమే ఇంకొకరు గుప్పిట్లోకి పోతున్నప్పుడు అసలైన తెలంగాణ తనం ఇగో ఇక్కడ ఉన్నది. మా వెదురు చెట్టులో ఉంది, మా కుంకుమ బర్రెలో ఉన్నది, సమ్మక్క సారక్కలో ఉన్నది, ఈ అడవి పూలలో ఉన్నది. ఇవాళ తెలంగాణ తనమంతా ఉన్నది దండకారణ్యంలో ఉన్నది, తెలంగాణ తనమంతా ఉన్నది ఇవాళ బహుజన బతుకమ్మలో ఉన్నది. ఆ వివేకాల సెలయలతో ఇవి పుష్పించగా మనం బతుకుదాం, బతికిద్దాం అని చెప్తూ అవకాశం ఇచ్చినందుకు ఈ శ్రమలో, ఈ నేపథ్యంలో నిజంగా ఆ ఆ గడీలు కూలిపోయినాయి, ఆ గడీలు కూలిపోయినాయి. బతుకమ్మ పేరు మీద ఏర్పరచుకున్న గడీలు కూడా కూలిపోయినాయి. ఇవాళ ఒకటే నిలబడ్డది, పూల వంతెన నిలబడ్డది. ఇది ఇది సాధారణ వంతెన కాదు, ఇది గొప్ప పూల వంతెన. మానవ సంబంధాలని, సాంస్కృతిక సంబంధాలని, ఆధిపత్యాల్ని కుప్పగూల్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి యాత్రకు, ఈ పూల యాత్రకు, ఈ దండోర యాత్రకు, ఇది మామూలేం కాదు, అవతార్ సినిమా లాంటి ఇది. అవతార్ సినిమాలో ఎట్లాంటి ప్రకృతి ఉందో అట్లాంటి తెలంగాణ అవతార్ని ఇవాళ నిలబెట్టిన విమలక్కకు, ఆ బృందానికి, అరుణోదయ బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజెప్తూ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటాం, ఉద్యమంలో కొనసాగుతాం, మీతో కలిసి పంచుకుంటాం. క్షమించాలి, thank you. ఎక్కువ టైం తీసుకు.